మత్తయసు వార్త ఎనిమిదవ అధ్యాయము ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మృక్కి ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను అందుకు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి నాకిష్టమే నీవు శుద్ధిడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి అయ్యేను అప్పుడు ఏసు ఎవరితోనూ ఏమీ చెప్పక సుమి కానీ నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని మోసే నియమించిన కానుక సమర్పించమని వానితో చెప్పాను ఆయన కపెర్ణ ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి ప్రభ్వా నా దాసుడు పక్షవాయువుతో మిగిలి బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను యేసు నేను వచ్చి వాణ్ణి స్వస్థపరచదనని అతనితో చెప్పగా ఆ శతాధిపతి ప్రభువా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను నీవు మాట మాత్రము సెలవిము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును నేను కూడా అధికారమునకు లోబడిన వాడును నా చేతి క్రింద సైనికులున్నారు నేను ఒకరిని పొమ్మంటే పోవును ఒకరిని రమ్మంటే వచ్చును నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరమిచ్చాను యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వారిని చూచి ఇస్రాయిల్లో ఎవనికైనను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను యాకోబుతో కూడాను పరలోక రాజ్యం కూర్చుందురు గాని రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు అక్కడ ఏడ్పును పండ్లు కొరకుటూ ఉండునని మీతో చెప్పుచున్నానని అంతటా యేసు ఇక వెళ్ళుము నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవును గాకని శతాధిపతితో చెప్పాను ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నందెను తరువాత యేసు పేతురింటిలో ప్రవేశించి జ్వరముతో పడి ఉన్న అతని అత్తను చూచి ఆమె చెయ్యి ముట్టగా జ్వరం ఆమెను విడిచెను అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగాను సాయంకాలం అయినప్పుడు జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి ఆయన మాట వలన దయ్యములను వెల్లగొట్టి రోగుల నెలను స్వస్థపరిచను అందువలన ఆయనే ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించనని ప్రవక్త అయిన యషియా ద్వారా చెప్పబడినది నెరవేరను యేసు తన యొద్ధనున్న జనసమూహమును చూచి అద్దరికి వెళ్ళవలనని ఆజ్ఞాపించాను అంతటా ఒక శాస్త్రి వచ్చి బోధ నీ నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని అతనితో చెప్పాను అందుకు ఏసు నక్కలకు బొరియులను ఆకాశ పక్షులకు నివాసములను కలవు కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకున్నటకైనను స్థలము లేదని అతనితో చెప్పాను శిష్యులలో మరి ఒకడు ప్రభువా నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయనను అడుగగా యేసు అతని చూచి నన్ను వెంబడించుము మృతులు తమ మృతులను పాతి పెట్టుకుని నిమ్మని చెప్పాను ఆయన ధోని ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన ఎద్దుకు వచ్చి ప్రభు నశించిపోవచున్నాము మమ్మను రక్షించమని చెప్పి ఆయనను లేపిరి అందుకు ఆయన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దెంపగా మిక్కిలి నిమ్మలమాయను ఆ మనుషులు ఆశ్చర్యపడి ఈయన ఎటువాడో ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొని ఆయన అద్దరినున్న గదరేనీలియ దేశము చేరగా దయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు సమాధులలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి వారు మిగిలి ఉగ్రులైనందున ఎవడునూ ఆ మార్గమున వెళ్లలేకపోయాను వారు ఇదిగో దేవుని కుమారుడా నీతో మాకేమి కాలము రాకమునిపే మమ్మును బాధించుటకు ఇక్కడికి వచ్చితివా అని కేకలు వేసిరి వారికి దూరమున గొప్ప పందుల మంద మేచుండగా ఆ దెయ్యములు నీవు మమ్మను వెళ్ళగొట్టిని ఎడల ఆ పందుల మందలోనికి పోనిమ్మని ఆయనను వేడుకొనెను ఆయన వాటిని పొమ్మనగా అవి ఆ మనుషులను వదిలిపెట్టి ఆ పందులలోనికి పోయిన ఇదిగో ఆ మందంతయు ప్రపాతము నుండి సముద్రములోనికి వడిగా పరిగెత్తుకుని పోయి నీళ్ళలో పడి చచ్చిన వాటిని మేపుచున్నవారు వారు పారిపోయి పట్టణములోనికి వెళ్ళి జరిగిన కార్యములన్నీయు దయ్యములు పట్టిన వారి సంగతియు తెలిపిరి ఇదిగో ఆ పట్టణస్తులందరూ ఏసును ఎదుర్కొని వచ్చి ఆయనను చూచి తమ ప్రాంతములను విడిచి పమ్మని ఆయనను వేడుకొనిరి దేవుడు తన పరిశుద్ధ విని ఈ వాక్య వచనములు మీ అందరికీ ఆశీర్వాదముగా నుండునుగాక మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఈ వాక్యములను వినండి మరికొంతమందికి వినిపించండి దేవుడు మీ అందరికీ తోడై ఉండునుగాక ఆ మేన్